Audio Jungle.
అందరికీ నమస్కారం. దశాబ్దాల నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు వరంగల్ ఎయిర్పోర్టును పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడము నిజంగా ఇది శుభపరిణామం. దీన్ని స్వాగతించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే భారతదేశంలో స్వతంత్రం కంటే ముందే అతిపెద్ద ఎయిర్పోర్టు మన మామునూరు ఎయిర్పోర్టు. ఇతర ప్రాంతాల్లో అనేక రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్లు లేనటువంటి సమయంలో కూడా ఇక్కడ మన వరంగల్లో మామునూరులో ఎయిర్పోర్ట్ ఉన్నది. కానీ అప్పటి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కారణంగా, ఇతర కారణాల వల్ల ఇక్కడ ఎయిర్పోర్ట్ కాస్త మరుగున పడ్డది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో నాలుగు కోట్ల జనాభా ఉంది. ఈ నాలుగు కోట్ల జనాభాకు ఒక్క ఎయిర్పోర్ట్ సరిపోదు, మాకు ఇంకొక ఎయిర్పోర్ట్ కావాలని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు వారు కేంద్రంతోనే సంప్రదింపులు జరిపి కేంద్రం ముందు మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ ప్రతిపాదన పెట్టడం జరిగింది. తద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంత యువతకు ఉపాధి కలుగుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా అంతే సానుకూలంగా స్పందించి మరి దీన్ని ముందు తీసుకెళ్లాలని నిర్ణయించడం జరిగింది. కాకపోతే అనుకున్న స్థాయిలో పనులు వేగవంతం కాకపోవడం కారణంగా అది ఎట్టకేలకు ఇప్పుడు దానికి ఆమోద ముద్ర పడడం జరిగింది. దీన్ని మనం తప్పకుండా స్వాగతించాలి. ఈ దశాబ్దాల కారణ కాలం పాటు ఎయిర్పోర్టు ఇక్కడికి రాకపోవడానికి ప్రధాన కారణము ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం జిఎంఆర్తో చేసుకున్నటువంటి ఒప్పందమే. నూట యాభై కిలోమీటర్ల పరిధిలో, హైదరాబాద్ నుండి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయడానికి వీలు లేదు అని చెప్పి జిఎంఆర్తోని ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడం వల్ల ఇది ఇన్ని రోజులు వేచి చూడాల్సి వచ్చింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జిఎంఆర్తోని సంప్రదింపులు జరిపిన తర్వాత పదిహేళ్ళ తర్వాత ఇప్పుడు ఆ ఫలితం వచ్చింది. అయితే ఈ ఎయిర్పోర్టును కేవలము లోకల్ ఎయిర్పోర్ట్గానే లేదా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గానే తీర్చిదిద్దడం వల్ల మాత్రం ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం చూస్తున్నాం పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, కడప ఎయిర్పోర్ట్లు ఏ రకంగా పడావు పడ్డాయో మనం చూస్తున్నాం. దీన్ని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ చేస్తే వారంలో కేవలం ఒకటి రెండు ఫ్లైట్లు మాత్రమే ఇక్కడి నుంచి ఎగురుతాయి. దానివల్ల ఈ ప్రాంతానికి కానీ ఈ ప్రాంత వాసులకు వచ్చేటువంటి ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంతర్జాతీయ విమానాశ్రయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ వరంగల్ ప్రాంతంలో లేదా దీని పక్కనటువంటి ఖమ్మము, కరీంనగర్ ఈ నగరాల్లో ఇంటికొకరు అమెరికాలో, కెనడాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో ఉంటున్నారు.
అంతర్జాతీయ విద్య కోసం కానీ ఉపాధి కోసం కానీ వారు వేరు వేరు దేశాలకు వెళ్తున్నారు. అదేగాక ఈ వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుండి అనేక మంది Gulf country, Saudi, Dubai, Muscat లాంటి ప్రాంతాలకు ఉపాధి కోసం వెళ్తుంటారు. కాబట్టి ఇక్కడ నుండి వేరే దేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వరంగల్ను అంతర్జాతీయ విమానాశ్రయం చేయాలి. అంతర్జాతీయ విమానాశ్రయం చేయడం వల్ల ఈ ప్రాంత వాసులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ నుండి మరి అనేక మన వ్యవసాయ ఉత్పత్తులను మనం ప్రపంచ దేశాలకు పంపడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరగడానికి ఒక స్కోప్ ఏర్పడుతుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్ కానీ, IT hub కానీ ఇవి విస్తరించడానికి, ఇక్కడ వ్యాపారం పెంపొందించడానికి కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి దీన్ని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కాకుండా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అదే కాక ఓరుగల్లును రాజధానిగా చేసుకొని కాకతీయులు ఈ ప్రాంతాన్నే కాకుండా మొత్తం దక్షిణ భారతదేశాన్ని నాలుగు వందల సంవత్సరాల పాటు పరిపాలించి ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత వాసుల మీద, ప్రజల మీద చెరగని ముద్ర వేయడం జరిగింది. కాబట్టి ఈ ఎయిర్పోర్టుకు కాకతీయుల పేరు మీద నామకరణం చేస్తే నిజంగా సముచితంగా ఉంటది, ఆ గొప్ప పరిపాలకులకు ఇచ్చినటువంటి ఒక గౌరవంగా ఉంటది. కాబట్టి దీన్ని కూడా పరిశీలించాలి. ఎట్లాగో మాది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, రాహుల్ గాంధీ పేరు, సోనియా గాంధీ పేరు, మరో గాంధీ పేరు పెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు కనుక ఆలోచిస్తే, వాళ్ళ ప్రభుత్వం ఆలోచిస్తే.